Anjani Dasharath hospitals, doctor Edpuganti Anjani ప్రసూతి మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణులు. పిల్లలు లేని వారికి ప్రత్యేక వైద్య చికిత్స, అత్యవసర కేసుల కోసం వైద్య సేవలు, ల్యాబ్, మెడికల్ షాప్ 24 గంటలు అందుబాటులో కలవు. Anjani Dasharath hospitals, doctor Ramatulasi hospital నందు పాండురంగ థియేటర్ సమీపంలో, ఏలూరు. 9535383547.
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమని మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. మనందరం కూడా కార్తీక పురాణాన్ని వింటున్నాం. సాక్షాత్తు వశిష్ఠ మహర్షి బ్రహ్మమానస పుత్రుడు, అటువంటి మహానుభావుడు వశిష్ఠుడు చెబుతూ ఉంటే జనక మహారాజు వింటున్నాడు కార్తీక పురాణాన్ని. అయితే వశిష్ఠుడు 6వ అధ్యాయాన్ని ప్రారంభిస్తూ, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో 30 రోజులు కూడా మనుజులందరూ కూడా శివుడిని, పరమేశ్వరుని, శ్రీ మహావిష్ణువుని చక్క భక్తి శ్రద్ధల చేత, కస్తూరి పుష్పగంధములు చేత, అదే విధముగా పంచామృతముల చేత ఇలా అభిషేకం చేసి నిరంతరం భగవన్నామస్మరణ చేస్తుంటారు. అటువంటి వారందరూ కూడా 10,000 అశ్వమేధ యజ్ఞం అని చెప్పాడు ఆయన. అయ్యే వశిష్ఠుడి అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు ఆయనకి. మనందరం చేయడం వల్ల ఆయనకేం ప్రయోజనం? ఇవన్నీ విని మేము చేయాలి, చేయడం వల్ల ఆయనకేం ప్రయోజనం లేదే అంటే ఎంత గొప్పదో చూడండి కార్తీక మాసం. అసలు ఈ నెల రోజులు కూడా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం చేత, శివుణ్ణి కానీ విష్ణువుని కానీ పూజించడం చేత 10,000 అశ్వమేధ యజ్ఞం చేసి ఫలితం అని చెప్పాడు ఆయన. ఒకటి కాదు, రెండు కాదు. ఎవరు చెప్పారు? సాక్షాత్తు వశిష్ఠ మహర్షి చెప్పారన్నమాట. ఆయన చెబితే ఏమన్నాడంటే, కార్తీక మాసంలో సాయం సంధ్యవేళ కానీ అలాగే ఉదయం పూట కానీ మనందరం కూడా దేవాలయంకి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి నమస్కరిస్తే చాలు, మానవుడి యొక్క పాపములన్నీ కూడా ఎలా అయితే అగ్ని దగ్ధం చేస్తున్నటినీ కూడా, అలాగే మానవుడి యొక్క పూర్వజన్మకృతమైన పాపములన్నిటినీ కూడా దగ్ధం చేస్తుందయ్యా. కాబట్టి ఈ విధంగా కార్తీక మాసంలో దీపారాధన చాలా గొప్పదన్నాడు ఆయన. చెబితే ఏమన్నాడంటే జనక మహారాజా, కార్తీక దీపాన్ని దానం చేయమన్నాడు ఆయన. ఇలా ప్రతిరోజు దీపారాధన చేసి ఒక రోజున, అంటే పూర్వకాలం అంటే రాజులు కాబట్టి బంగారపు ప్రమిద దాంట్లో ఒత్తి పెట్టి అవన్నీ దానాలు చేసేవారు. కలియుగం కదా ఇది. కాబట్టి కనీసం ఏం చెప్పారంటే, ఒక వెండి కుదిరితే బంగారం, కుదరకపోతే ఒక వెండి దీపారాధన కుంది, వెండి దీపారాధన కుందులు ఉంటాయన్నమాట. దాంట్లో బంగారపు ఒత్తేసి దానికి ఆ వరిపిండి బియ్యం పిండి చేత చక్కగా ఒక తయారు చేసి గుండ్రంగా తయారు చేసి దాంట్లో దీన్ని పెట్టి చక్క పూజ చేసి దీన్ని కార్తీక దీపారాధన చెప్తారు మేడం. పండితులు వారు ఏం చేస్తారంటే బ్రాహ్మణోత్తములు సద్బ్రాహ్మణులకు దానం చేయాలి, గుర్తుంచుకోవాలి. ఎవరు బిడ్డ వారు దానం చేయకు, శాస్త్రం చెప్పి సద్బ్రాహ్మణుని చూసి ఆయన కూర్చున్నబెట్టి సంకల్పం చెప్తారు. ఆయన చెప్పి సకల పాప పరిహార నివృత్త్యర్థం కార్తీక మాసే దీపారాధన దానం కరిష్య అని చెప్పి మంత్రం చెప్పించి, దానికి మంత్రం కూడా ఉంది. దీపారాధన చేసేటప్పుడు ఒక మంత్రం ఉన్నది, దానం చేసేటప్పుడు ఆ మంత్రాన్ని చెప్పి మనతో చేత ఆ దీపదానం తీసుకుంటాడు ఆయన. కార్తీక మాసంలో దీపారాధన చాలా గొప్పది. ఈ విధముగా వెండి ప్రమిదలో బంగారుపు ఒత్తి వేసి పిండి మీద అలా పెట్టి వరిపిండి చేత పెట్టి దానం చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది, చాలా గొప్పదయ్యా. అలాగా బ్రాహ్మణు స్వయం పాకం కూడా ఇమ్మని చెప్పాడు ఆయన. అంటే పూర్వకాలం షడ్సోపేత భోజనం పెట్టమని చెప్పేవారు. అంటే మన ఇంట్లో భోజనం పెట్టకూడదు, మన వాడే పాత్రలు వేరు కదా. మన బ్రాహ్మణులు గారు భోజనం పెట్టాలనుకుంటే ఒకవేళ పూర్వకాలంలో చేసేవారు ఒక ప్రత్యేకంగా ఒక 30 రోజులు అయిపోయిన తర్వాత కొంతమంది గొప్ప వాళ్ళు ఏం చేశారంటే ప్రత్యేకమైన ఒక ఇల్లు, పెద్ద ఇల్లు కానీ ఒక మండపం తీసుకుని బ్రాహ్మణులను పిలిపించి వారితో వంట చేయించి, వేరేగా బ్రాహ్మణోత్తమం పిలిపించి కనీసం 30 మంది బ్రాహ్మణులను పిలిపించి ఎంతమంది అంతమంది కూడా పిలిపించి కార్తీక మాసం చివరి రోజున వారందరికీ వారి చేతన వంట చేయించి వారందరికీ కూడా ఇక్కడ పిలిపించి సంకల్పం చేసి నమస్కరించి వారందరికీ కూడా అక్కడ భోజనం పెట్టించారు సెపరేట్గా. బ్రాహ్మణ భోజనం సెపరేట్గా ఉండే వారందరూ కూడా తినేసి భోజనం ఆశీర్వాదం చేసి వెళ్ళేవారు అన్నమాట. అలా కుదరినప్పుడు కనీసం స్వయం పాకమైన ఇవ్వాలి అన్నమాట. స్వయం పాకం ఇచ్చి ఆ విధంగా ఎవరైతే దీపదానం చేస్తారో చాలా గొప్పదని చెప్పారు ఆయన. అంటే దీపదానం చేసిన ఒక మంత్రం అంటే దాంట్లో ఒక అర్థం ఉన్నదన్నమాట. మన దీపం వెలిగించేటప్పుడే సాధ్యం త్రివ్యక్తి సంయుక్తం వందినాయోజిత ప్రియం గృహాన మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ అనే మంత్రం చెప్తుంటాం. సాధ్యం, దీపారాధనలు ఎప్పుడూ ఆవునే వెయ్యాలి. అన్నీ ఉన్నాయి కదా, బోడు ధనం ఉన్నది, బోడు సంపద అన్నీ ఉన్నాయి కదా, ఆవునే కొనుక్కోలేమా? ఆవుని మంచి ఆవునే మళ్ళీ అది కూడా. అంతేగాని మనం తినడానికి ఒక ఆవునేయి, దీపారాధనకు ఆవునేయి ఉందని అడుగుతున్నా కొంతమంది. మనం కొట్టుకెళ్తే అడుగుతున్నారు అక్కడ, ఏమంటే దీపారాధనకు ఆవునేయి ఉందని. అంటే దీపారాధన ప్రత్యేకమైన ఆవునేయి ఉంటుందా? అంటే అది ఏమి నెయ్యో ఏమిటో అలాగే దానివల్ల మనకు మంచి కలుగుతుంది. కాబట్టి అలాగ మంచి ఆవునేతితో అసలు లేకపోతే అంతేగాని సాధ్యం కాకపోతే అని వాడికి ఆ శక్తి లేకపోతే, అంటే శక్తి ఉండి కూడా మళ్ళీ ఆవునేతి అన్ని ఆవు నెయ్యి కలిపితే మంచిదన్నారు కదండి, ఆ కొబ్బరి నూనెలో కలపచ్చా అండి, మళ్ళీ అయితే నువ్వు నూనెలో కలిపి చేయొచ్చు అంట కదండి, అలా చేస్తే బాగుంటుందంటే దగ్గర లేని వాడికి సాధ్యం కానప్పుడు, వాడికి సంపద లేనప్పుడు, వాడి వల్ల వాడు ధనహీనుడైతే ఆ విధంగా చేయాలి తప్ప, మనకి అదే ఇన్ని ఉన్నాయి కదా, అన్నీ ఉన్న భగవంతుడి వల్ల అందరికీ చాలామందికి అన్నీ ఇచ్చారు కదా, యథాశక్తిగా చెప్పారు. అందుకోసమే చక్క మంచి ఆవు నెయ్యి తీసుకుని ఆవునేతితో దీపం పెట్టి చక్కగా సా ఆజ్యం త్రివర్తి అని చెప్పారు. అంటే ఆజ్యాన్ని ముందు ఆవునేతిలో ఆవునేయి పోసి మూడు ఒత్తులతో దీపాన్ని త్రివర్తి అన్నారు. తెలుగులో మనం వర్తి అంటాం, సంస్కృతంలో వర్తి. సంయుక్తం వందనాయుధ గృహాన మంగళం దీపం త్రైలో మంగళం కలిగిస్తుంది. దీపము మనందరికీ కూడా శుభం కలిగిస్తుంది. ఏ ఇంటైతే ఉదయము సాయంత్రం దీపారాధన చేసి భగవంతుని నమస్కారం చేసి ఏదో నైవేద్యం పెట్టి ఆ ఇంట్లో ప్రతిరోజు ఎవరైతే భగవంతుని పూజిస్తుంటారో అటువంటి వారందరికీ ఇంట్లో వారందరికీ శుభం కలుగుతుంది. ఎటువంటి వాస్తు దోషములు వారి మీద పనిచేయవు అసలు. అందరి ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా జీవిస్తారు, అందరికీ శుభం కలుగుతుంది. దీపం అంత గొప్పది. కలియుగంలో యజ్ఞమే దీపం అంటే యజ్ఞమే. యజ్ఞంలో అవిస్సులు ఇస్తుంటాం, దీపారాధన వెలిగించి అగ్నిస్వరూపమైన దీపాన్ని మనం నమస్కరిస్తుంటాం. అటువంటి దీపదానం చాలా గొప్పది కలియుగంలో. తప్పనిసరిగా అవకాశం ఉన్న వారందరికీ కూడా సద్బ్రాహ్మణుడికి తప్పనిసరి దీపదానం చేయండి. ఆ విధంగా చెప్పి దానికి ఒక శ్లోకం చెప్పారు. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్సుభావహం దీపదానం ప్రదస్యామి శాంతిరస్తు సదా మమ. ఎంత మంచి ఈ ఈ శ్లోకం చెప్పి దానం తీసుకుంటాడు ఆయన. సర్వజ్ఞానప్రదం అంటే జ్ఞానం, మానవుడి యొక్క అజ్ఞానాన్ని తొలగించేది జ్ఞానము. అంటే దీపమే లోకం. దీపం లేకపోతే ఏం లేదు అసలు, అనంత జగత్తు లేదు అసలు. అసలు కటిక చీకటి, భయంకరమైన చీకటి మనం భరించలేము అసలు. ఏదో మనందరికీ మనం కటిక చీకట్లో ఉన్నాం ఎప్పుడు కూడా చూడండి. కటిక చీకటి జగత్తు నడవదు అసలు, ప్రపంచం ముందుకు వెళ్ళదు అసలు. కాబట్టి దీపమే ఈ లోకం అంతటికీ కూడా ఆధారభూతము. అసలు వెలుగు లేకపోతే సృష్టి లేదు, జీవులు లేవు, ఎవరు ఇక్కడ ప్రపంచంలో ఎవరు ఉండడు అసలు. సృష్టి కార్యక్రమం జరగదు అసలు. దీపమే ఈ జగత్తుకి మూలము. అటువంటి సర్వజ్ఞానప్రదం జ్ఞానాన్ని కలిగించే దీపాన్ని నమస్కరిస్తున్నాను. సర్వసంపత్సుభావహం, మానవుడికి సర్వసంపదలు కలిగిస్తుంది, సకల శుభాలు కలిగిస్తుంది. దీపదానం ప్రదాస్యామి శాంతి కలుగుతుంది చెప్పాడు ఆయన. మానవుడికి అన్నీ ఉంటాయి, శాంతి లేదంటే ఏ ప్రయోజనం ఏముంది? అన్నీ ఉన్నాయండి, ఎప్పుడు అశాంతితో ఉంటాడు ఆయన, ఏమిటి ప్రయోజనం? శాంతి రస్సు దీపదానం వల్ల ఇందులో శాంతి కలుగుతుంది. సదా మమ, నాకు ఎప్పుడు కలగాలి, అది అర్థం మాట. జ్ఞాన సంపద, శుభము, సంపదలు, నిరంతరము శాంతి, సౌఖ్యములు ఇవన్నీ ప్రసాదించేదే దీపదానము. ఇవన్నీ కలుగుతాయి చెప్పాడు ఆయన. దీపదానం ఇవన్నీ కలుగుతాయా? కాబట్టి ఈ విధముగా మనం బ్రాహ్మణుడికి దానం ఇచ్చినట్లయితే తప్పనిసరిగా విద్య, జ్ఞానము, ఆయుర్వృద్ధి, సర్వభోగములు సంప్రాప్తిస్తాయి. అనేక కర్మలు చేత సంప్రాప్తించిన పాపం నశించిపోతాయని చెప్పాడు ఆయన. అని చెబుతూ, ఓ జనక మహారాజా, దీపదానం చాలా గొప్పది. అవకాశం ఉన్నంత మేరకు తప్పనిసరిగా కార్తీక మాసంలో దీపదానాన్ని సద్బ్రాహ్మణుడికి ఇచ్చి ఆ విధముగా అపూర్వమైన ఫలితాన్ని పొందమని చెప్పాడు ఆయన.
Anjani Dasharath hospitals, doctor Edupuganti Anjani ప్రసూతి మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణులు. పిల్లలు లేని వారికి ప్రత్యేక వైద్య చికిత్స, అత్యవసర కేసుల కోసం వైద్య సేవలు, ల్యాబ్, మెడికల్ షాప్ 24 గంటలు అందుబాటులో కలవు. Anjani Dasharath hospitals, doctor Ramatulasi hospital నందు పాండురంగ థియేటర్ సమీపంలో, ఏలూరు. 9535383547.
ద్రావిడ దేశంలో అంటే ఈ దీపారాధన మహత్యం గురించి చెబుతున్నారన్నమాట. ద్రావిడ దేశంలో ఒక కటిక దరిద్రాలైనటువంటి అనాథ వితంతు ఉండేది. ఆవిడ ఏం చేసి భిక్షాటం చేసుకునేది అన్నమాట. ప్రతి భిక్షాటం చేసి వచ్చినటువంటి కూరలు ఇవన్నిటిని విక్రయించి కొంత అన్నాన్ని తిని ధనాన్ని రూపాయి రూపాయి దాచి బాగా అనంతమైన ధనం సంపాదించింది. అది ఎవడానికి భిక్షకురాలే చాలా ధనం సంపాదించి ఎవరికీ పెట్టదు, ఆవిడ తిందు. కాబట్టి ఆ ధనాన్ని సంపాదించుకుని ఆమె ధ్యేయం ఏంటి? డబ్బును పోగు చేసుకోవడం, బాగా ధనాన్ని పోగు చేసుకోవడం అన్నమాట. అసలు ఏనాడు భక్తి అని పదం లేదు, దేవాలయం లేదు, భగవన్నామస్మరణం లేదు. ఎప్పుడూ ఎక్కడ భిక్షగా ఎక్కడికి వెళదామా, ఎక్కడ సంపాదించుకుందాం, ఎక్కడ దాచుకుందామా, దాన్ని ఎలాగ ధనం మారుద్దాం, ఎలాగ అమ్మేద్దాం, ఎలా ధనంగా మారుద్దాం, ఎలా పంచుకుందాం అనే ఉద్దేశం తప్ప ఏనాడు భగవన్నామస్మరణం చేయలేదు. అయితే ఈవిడ అదృష్టవశాత్తు ఏమైందంటే, ఒకరాజు శ్రీరంగానికి వెళుతూ ఒక బ్రాహ్మణోత్తముడు ఆ ఊర్లు గుండా వెళుతూ ఆయన ఆ విధంగా వెళుతూ ఈవిడ గమనించాడు. ఆయన చూశాడు, ఆయన ఈవిడ దుస్థితి గమనించాడు. చూసి అయ్యో ఏమిట్రా ఈ మానవులందరూ కూడా, అసలు మానవ జీవితం పుట్టడం, తినడం, సంపాదించుకోవడం, దాచుకోవడం, చావడం ఇదేనా అసలు? దాచింది కానీ అనుభవించడం ఉండదు, దానములు ఉండవు, పూజలు ఉండవు. వీడు ఎవడికి ఎక్కడ ఎవడికి దొరల పాలు దొంగల పాలు ధనమంతా కూడా. ధనం సంపాదించేది ఎందుకయ్యా అంటే దాని తద్వారా పుణ్యాన్ని సంపాదించడం కోసం. కాబట్టి అసలు భగవంతుడున్నాడని స్పృహ కూడా లేదు దీనికి అసలు. ఈ భిక్షకురాలికి ఆయన పాపం జాలిపడ్డాడు, అయ్యో ఎంత పని అవుతుందని చెప్పి ఆయన ఏమన్నా అంటే ఆవిడ పిలిచాడు, వెళ్తుంటే పిలిచాడు, అమ్మ ధనాన్ని సంపాదిస్తున్నావు కదా అని అడిగాడు ఆయన. అవును సంపాదిస్తున్నానండి. సంపాదించి సంపాదించి ఏం చేస్తావు నువ్వు? బాగా పోగు చేస్తానండి. తర్వాత ఏం చేస్తావు? వృద్ధాప్యంలో వాడుకుంటాను. ఇంకా మిగిలిపోతే ఏం చేస్తావు? ఏం చేస్తానని మరణిస్తానని చెప్పింది. ఆయన ఏమన్నా అంటే, అమ్మ మరణించిన తర్వాత ఏనాడు భగవంతుడు, ఎందుకంటే మానవ జీవితం శాశ్వతం కాదన్నాడు ఆయన. కూర్చుని ఒక 10 నిమిషాలు వింటే నీకు కొంత ధనం ఇస్తాను చెప్పాడు ఆయన. ధనం లేదా పంచే నాకేంటి వీడి. అందుకోసం ఈ సాధువు ఏమన్నా అంటే, నేను చెప్పే విషయాలంటే నీకు 100 రూపాయలు ఇస్తాను ఆయన. ఓ బ్రహ్మాండమైన వింటా చెప్పాయి. ఇలా వెళ్ళి అడిగే బదులు మీరు ఇస్తాను కూర్చుని ఆ డబ్బుల కోసం వినడం మొదలుపెట్టింది మాట. ఆయన చెప్పాడు మాట, ఈ జీవితము శాశ్వతము కాదు, మానవ జీవితము శాశ్వతము కాదు. ఈ శరీరం పాంచభౌతికమైనటువంటిది. ఇటువంటి పాంచభౌతికమైన శరీరంగా అంటే పంచభూతాలేంటి? పృథువ్యాప్తేజో వాయువ్య ఆకాశముల చేత శరీరం ఏర్పడింది. ఇలా బాల్యమనని, యవ్వనమని, కౌమారమని వృద్ధాప్యం ఉంటుంది. చివరికి మరణం కలుగుతుంది. ఈ శరీరం నశించిపోతుంది. ఇది తోలుతిత్తి లాంటిదమ్మా. ఇది మనం ఉండే ఒక రెంట్ హౌస్ లాంటిది. కొంతకాలం జీవుడు ఉంటాడు, తర్వాత వదిలి వెళ్ళిపోతాడు. కాబట్టి ఈ జీవితం శాశ్వతం కాదు. మా అందరం కూడా ఇవన్నీ జీవితం శరీరం శాశ్వతమని, ఇవి డబ్బు ఏదో శాశ్వతమని భ్రమలో జీవిస్తుంటావు. ఇది నిజం కాదు, ఇది శాశ్వతం కాదు. పరమాత్ముడు ఒక్కడే జగత్తులో, పరమాత్ముడు ఒక్కడే శాశ్వతుడైన. ఈ జగత్తులో మనకు కనిపించే ఏ వస్తువు కూడా శాశ్వతం కాదు. మనందరం కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్రమని ఆరుగురు శత్రువులు మనలో ఉన్నారమ్మా. ఇవన్నీ కూడా మానవుని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతూ పరమాత్మ చెంతకి వెళ్లకుండా ఈ విధముగా జీవిస్తుంటాం మనందరం కూడా. కాబట్టి జీవన విధానం నిజమైంది కాదు ఇది. నిరంతరం కూడా ఇలాగ ఇప్పటికే చాలా వృద్ధాప్యం వచ్చేస్తుంది నీకు. కావున కోరికలు జయించు, శరీరం శాశ్వతం కాదు. ఇప్పటికే ధనాన్ని సంపాదించావు, ఆ ధనాన్ని సత్కార్యక్రమాలకు ఉపయోగించు తల్లి అని చెబితే నేను అలా చేయనని చెప్పింది మాట. ఆయన ఏమన్నా పని చేద్దాం పోనీ అలా అంటున్నావు కదా, కార్తీక మాసం వచ్చింది, కార్తీక మాసం 30 రోజులు కూడా నువ్వు నాతో పాటు ఉండి చక్కగా నేను చేసిన కార్యక్రమాలు కూడా చేస్తుంటే నీకు ఒక 10,000 ఇస్తాను చెప్పాడు ఆయన. ఓ బ్రహ్మాండం అని చెప్పింది, నీకు 10,000 ఇస్తారు మీరు, తప్పనిసరిగా నేను చేస్తానండి, ఇంకా కార్తీక మాసం 30 రోజులు మీతో ఉంటానని చెప్తుంది. ఎందుకంటే ఆయన ధనం మీద ఆశ, దీనికి ధనం ఇస్తే ఏదో చేస్తుంది. ఆయన ఏమనుకున్నా అంటే దీన్ని ఏదో విధంగా మార్చాలనుకున్నాడు, ఖచ్చితంగా మార్చి మార్పు తీసుకొద్దాం అనుకున్నాడు ఆయన. అందుకోసం ఆయన చేసే ధనం దానికి ఇదే మీద ఆశ, ధనం మీద ఆశ, ధనం ఇస్తాను చెప్పాడు. అందుకోసం ఆయన నేను ఇస్తాను కదా నీకు అని చెప్పి ఆవిడ పొద్దున్నే తీసి లేవడం, స్నానం అని చెప్పినట్టు చేయాల్సమా అన్నాడు ఆయన. తప్పనిసరిగా చేస్తాను చెప్పింది ఆవిడ. డబ్బు ఇస్తాను కదా, మీరు చెప్పినట్టు అన్నీ చేస్తాను చెప్పింది ఆవిడ. అలా పొద్దున్నే లేవడం, స్నానం చేయడం, చక్కగా దేవతార్చన చేసుకోవడం, ఆయనతో పాటు దేవాలయంకి వెళ్ళడం, దీపారాధన చేయడం, దీపాదానాలు ఇవ్వడం, ఇలాగా స్వయంపాక దానాలు ఇవ్వడం, ఇవన్నీ కార్యక్రమాలను చక్కగా చేస్తూ అన్నీ కూడా 30 రోజులు కూడా ప్రతిరోజు పవిత్రమైన కార్తీక మాసం 30 రోజులు నిష్టగా చేసింది మాట. 30 రోజులు అయిపోయింది. ఆయన పిలిచాడమ్మా, 30 రోజులు చేశాక డబ్బు ఇస్తానమ్మా అన్నాడు ఆయన. వెంటనే కాలమే పడిపోయింది. మహానుభావ, నా అపరాధం క్షమించండి, మీరు మహానుభావులు, నన్ను ఉద్ధరించడానికి ఆవిర్భవించిన మహానుభావులు మీరు, నా మీద ఎంత దయస్వామి, ఇన్ని రోజులు కూడా డబ్బే శాశ్వతం అనుకున్నాను, ధనం కోసమే అన్ని పనులు చేశాను నేను, ధనం శాశ్వతం కాదు, పరమాత్మ తత్వం ఎంత గొప్పదో ఈ 30 రోజులు కూడా కార్తీక మాసం వ్రతమాచరించడం చేత నాకు అర్థమైంది స్వామి, ఏమి ఆనందం అసలు. భగవంతుణ్ణి పూజించడం వల్ల మానవుడికి బ్రహ్మానందం కలుగుతుంది. విశేషమైనటువంటి పరమాత్మ అనుగ్రహం చేత అతను పొందే ఆనందం వర్ణనాతీతము కదా స్వామి. ఈ 30 రోజులు ఈ కార్యక్రమం చేయడం వల్ల నాకు మనశ్శాంతి కలిగింది, ఆనందం కలిగింది, ఏదో తెలియనటువంటి ఒక దివ్యమైన భావన కలిగింది స్వామి అని కాళ్ళ మీద పడి, స్వామి ఇక నా ధనమంతా కూడా సత్కార్యక్రమం ఉపయోగిస్తాను నేను, మీ ద్వారా లోకహితం కోసం మంచి కార్యక్రమాలు చేద్దాం స్వామి అని చెప్పి ఆయన మహాత్ముడు ఆయన ఏమన్నాడు, నాకేమక్కర్లేదు ధనం అన్నాడు ఆయన. నాకేమక్కర్లేదు అసలు ధనం మీద వ్యామోహం లేక స్వామి, అలా కాదు స్వామి, మీ ఆధ్వర్యంలో చక్కగా అనేక కార్యక్రమాలు చేస్తా అని చెప్పి ఆయనకి మహానుభావుడైన వైరాగ్య సంపన్నుడైన ఆయనకేం అక్కర్లేదు, ఆయనే విడిగిస్తానని చెప్పాడు. ఇంకా ఆయన కావని విధముగా అవన్నిటినీ కూడా చక్కగా చేయించి బతుకున్నంతకాలం కూడా భగవత్ చింతన చేసి ఎప్పుడు కార్తీక మాసం వస్తే ఎదురు చూసి చక్కగా కార్తీక మాసం వ్రతాన్ని ఆచరిస్తూ వనభోజనాలు చేస్తూ స్వయంపాక దానములు చేస్తూ అలాగే దీపదానం చేస్తూ ఇలాగ బతుకున్నంతకాలము కూడా ఈ భిక్షకురాలు ఒక అద్భుతమైనటువంటి భక్తిభావం చేత పవిత్రురాలి వైరాగ్యభావం చేత పరమాత్మను సేవించి భక్తి శ్రద్ధల చేత కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం చేత సకల పాప పరిహారం కలిగి ధనాన్ని ఏం చేసిందంటే ఆవిడ సద్వినియోగం చేసిందన్నమాట, పరమాత్మ సేవ కోసం ఉపయోగించిందన్నమాట. ఒక దేవాలయంలో చక్కగా ఈ కార్తీక మాసంలో ఏం చేస్తుంటారంటే శివుడికి ఇలాగా మారేడు దళంతో కోటి మారేడు దళం పూజ చేస్తుంటారు, 1,00,000 మారేడు దళం పూజ. కొన్ని దేవాలయాల్లో అయితే 1,00,000 తులసి పూజ చేస్తుంటారు. ఆవిడ దగ్గర ఉండి ఆ 1,00,000 తులసి పూజా కార్యక్రమం, 1,00,000 మారేడు దళం పూజ చేయించి బ్రాహ్మణోత్తములందరికీ చక్కగా భోజనాలు పెట్టించి అందరికీ వస్త్రదానం, అందరికీ వస్త్రాలు ఇచ్చి చక్కగా అందరిని నమస్కరించి వారందరికీ అనుగ్రహాన్ని పొంది పరమాత్ముడి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందింది ఆవిడ. ఆ ద్వారా చివరికి ఆవిడ ముక్తిని పొందిందయ్యా. చూసావు కదా, ఆవిడ చివరికి దీపదానం, అపూర్వమైన దీపదానం చేసింది ఆవిడ. ఇవన్నీ ఆచరించి ఒక ఎత్తు అయితే ఆవిడ ఏం చేసిందంటే ఆయన చెప్పినట్లు ఆయన చెప్పాడు, ఆయన గురువుగా చెప్పారు, అమ్మా ఇవన్నీ చేస్తున్నావు కాబట్టి దీపదానం చాలా గొప్పది చేయమని చెబితే ఆవిడేముందంటే మీరు తీసుకోండి గురుగారు అంది ఆవిడ. నేను తీసుకోనమ్మా అవన్నీ కూడా. మంచి సద్బ్రాహ్మణులు చక్కగా సంధ్యావందనం చేసే మహాత్ములు కొంతమంది ఉన్నారు, చక్క వారికి ఇమ్మని చెబితే చక్క దీపదానం చేసి అపూర్వమైన ఫలితాన్ని పొంది చివరికి ముక్తిని పొందిందయ్యా. చూసావు కదా ఓ జనక మహారాజా, దీపదానం ఎంత గొప్పదో. మానవుడికి వైరాగ్య భావన కలగాలి, ఎందుకంటే అవన్నీ అందుకు వినడం చేతనే పాపాలన్నీ పోతాయి, ఆచరణ చేతనే మానవుడికి వైరాగ్య భావన కలుగుతుంది. ఇవన్నీ నిత్యము శాశ్వతమైన భ్రమలో ఉన్నాడు అనుకోండి మానవుడు దుఃఖం మిగులుతుంది. లౌకిక విషయం ఏది నిజం కాదు కదా, ఏది శాశ్వతం కాదు, అసలు నువ్వే శాశ్వతం కాదు, నీ భార్య పిల్లలు సంపద ఏది కూడా శాశ్వతం కాదు. శాశ్వతం కాని పట్ల నువ్వు వ్యామోహితుడయ్యావనుకో అవన్నీ పోతాయి, ఏమి దుఃఖం మిగులుతుంది. శాశ్వతమైన పరమాత్మను సేవించావనుకో ఆయన నిత్యుడు శాశ్వతుడైన ఆ అనుగ్రహం చేత ఆయన పరమానందం కలుగుతున్న విషయాన్ని గ్రహించినటువంటి ఆ భిక్షుకురాలు చివరికి ముక్తిని పొందిందయ్యా. ఇది కార్తీక మాసంలో దీపదాన మహత్యం అని చెప్పి సాక్షాత్తు జనకుడు ప్రార్థిస్తే వశిష్ఠ మహర్షి చెప్పాడు. మనం రేపు 7వ అధ్యాయం ఉందాం. అంతవరకు కూడా పరమాత్మ యొక్క పాదపద్మాలు నమస్కరిస్తూ వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.
Anjani Dasharath hospitals, doctor Edupuganti Anjani ప్రసూతి మరియు సంతాన సాఫల్య వైద్య నిపుణులు. పిల్లలు లేని వారికి ప్రత్యేక వైద్య చికిత్స, అత్యవసర కేసుల కోసం వైద్య సేవలు, ల్యాబ్, మెడికల్ షాప్ 24 గంటలు అందుబాటులో కలవు. Anjani Dasharath hospitals, doctor Ramatulasi hospital నందు, పాండురంగ థియేటర్ సమీపంలో, ఏలూరు. 9535383547.